ఆయన పెద్ద సినిమా ఇండస్ట్రీ వాళ్ళంటే పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు స్టార్టింగ్ నుంచి కూడా. ఇక Pawan Kalyan అంటే ఆయన చేగువేరా అక్కడ స్టార్ట్ అయ్యాడు, చేతవాడి కాడికి వచ్చిండు. మన నట పిఠాపురం గోదావరి జిల్లాలో కొబ్బరి బండలు ఎండిపో కొబ్బరి చెట్లు ఎండిపోతున్నట తెలంగాణలో డిస్ట్రిక్ట్ జరిగిందట. ఎవడన్నా పోతాడా అండి ఆంధ్రకు? ఆంధ్ర నుంచి వచ్చి తెలంగాణలో ఉంటారు. అంటే చేగువేరా కాడ స్టార్ట్ అయినప్పుడు చేతవాడి కాడ క్లోజ్ అయ్యిండు. ఆయన ఎట్లా మాట్లాడుతున్నాడు? అవంతా కాషాయం బట్టలు వేసుకుని ఆ ముఖ్యమంత్రి లేకపోతే నన్ను గుళ్ళ ఏమంటారు వాళ్ళని, మా మా దగ్గర మలదాసులు ఉంటారు, ఆ కాషాయం అన్ని కట్టుకుని ఇంటింటివి ఆడుకొచ్చుకుంటారు. ఆయన ఏ బొట్టు పెట్టుకున్నా అని సిగం వచ్చినండి గదేందండి ఊగుడేంది? ఇప్పుడు ప్రజలకి ఏం చెప్పాలి? కనీసం సిగ్గుందా పవన్ కళ్యాణ్కు? నువ్వు ఒక డిప్యూటీ సీఎం అయ్యా బాబు, నీ పిఠాపురంలో దళితులను ఊచకోత వస్తురు దొరకబట్టి, నువ్వేం మాట్లాడతావు? ఆయన నువ్వు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో Pawan Kalyan డట్టి ఫెలో. రేపు పొద్దుగల నాకు తెలిసి భవిష్యత్తులో మళ్ళీ Pawan Kalyan రాడు రాజకీయాల్లోకి. నువ్వు చూడు, ఆయన నరేంద్ర మోడీ ఆడిస్తున్న ఆట. ఇప్పుడు ఆయన సనాతన ధర్మానికి పితామహుడు అంటే ఇది ఎక్కడిది? ఆయన చదువుకుంది ఇంటర్మీడియట్. మన స్పీచ్ బాబు మాట్లాడడం అంటే మన మా ఊర్లో ఇట్లా మన అమ్మూర్లో పండుగ చేస్తే డప్పులు కొడితే పూనకాలు చూసినా ఆ పూనకం వచ్చిన వాళ్ళకే ఎగురుతాడు. గదేమి ఎగురుడే? నువ్వు ఏం చెప్పదలుచుకున్న ప్రజలు గది చెప్పాలి కానీ ఏమైనా ఎగురుతావు? మహారాష్ట్ర పోయిండు ఆడ దుంకొత్తుండు ఏంది?
అయితే ఇక్కడ ఇంకో విషయము, సరే మీరు అన్నట్టుగా Pawan Kalyan నియోజకవర్గంలో ఎక్కువగా దగా పడ్డది దళితులే, ఊసకోత దళితుల మీదనే జరిగింది. కానీ ఆయన ఎవరైనా ఏమన్నా అంటే పెద్ద ముఠా ఒకటి బయటకు వచ్చి ట్రోలింగ్ చేస్తది, ఇక ఆన్లైన్ లో ఎట్లా ఏం చేయాలో అది చేస్తది, బయట కూడా దాడులు చేస్తది ఫిజికల్ గా. ఇవంతా చేసే పిల్లలు ఎవరు అంటే మళ్ళా దళిత ఆదివాసీ బిడ్డలు, బీసీ బిడ్డలే అవుతున్నారు.
ఇప్పుడు నేను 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 ఏమంటున్నానంటే మనుషులు మనోళ్ళే, కానీ మెదడులు మనవి కావు. మెదడు మనదైనప్పుడు మన గురించి మాట్లాడతాడు. ఆయన అభిమానులు ఎంత ఉంటారు అంటే ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ తమ్ముళ్ళు ఉంటారు. వాళ్ళు చాలా చిన్న తమ్ముళ్ళు. ఇప్పుడు రేపు పొద్దున నన్ను కూడా వాళ్ళు ట్రోల్ చేస్తారు. నా తమ్ముళ్ళు నన్ను ట్రోల్ చేసిన చెప్పి నేను తిట్టుకుంటున్నా, కొట్టుకుంటున్నా, నా తమ్ముడు ఆడు అని చెప్పుకోవాలి, చేసుకోవాలి. ఆయన అభిమానులు కట్టుకుంటారు. నేను కూడా మీలాని అనుకున్నా, Pawan Kalyan వస్తే ఎంతో కొద్దిగా రాజకీయం మారుతుందిలే, మా సినిమా స్టార్ చెగువేరు అన్నాడు, భగత్ సింగ్ అన్నాడు, మన నక్సలైట్లు ఎందుకు పోతురు గొప్పోళ్ళు అన్నాడు, గద్దరు గద్దరు గుంటూరులో సభ పెడితే నేను కిందుని బట్టలు చింపుకున్నాడు.
ఇప్పుడు ఇంతమంది నక్సలైట్ల మీద ఇప్పుడు ఆ పడింది కదా, ఇప్పుడు అమిత్ షా వీళ్ళందరినీ నేను అంతం చేస్తా, మా మావోయిస్ట్ రహిత భారత్ నిర్మిస్తా అంటున్నప్పుడు ఎందుకు Pawan Kalyan ఒక్క మాట కూడా మాట్లాడలేకపోతున్నాడు?
అంటే నీకు నీకేమంటే నువ్వు మొత్తం నా చెప్పేదాకా వినలేదు. ఇప్పుడు ఆయన గద్దరు గుంటూరులో సభ పెడితే ఇట్లా బట్టలు చింపుకొని జల్ జంగల్ మర్రి వెయ్యి కాలాజీర్ అని పాట పాడి గద్దరన్న గుంటూరుకు వస్తే నేను దుంకినా అని చెప్పినోడు ఆయన ఏడ స్టార్ట్ అయ్యాడండి? చేగువేరా కాడ స్టార్ట్ అయ్యాడు. చేగువేరా అంటే ఎవరు ఎవరండి? విప్లవానికి చిహ్నము. ఆడ స్టార్ట్ అయిన ఏడుకొచ్చిందండి? శాతవాడి కాడికి వచ్చింది. శాతవాడి ఎవరి చిహ్నము? అమిత్ షా వాళ్ళ చిహ్నము. మరి శాతవాడి చేసిన ప్రజల గురించి ఏం సంబంధం ఉంటుంది? Pawan Kalyan ఎట్లా ఎట్లా నమ్ముతుంది చెప్పు? అందుకే Pawan Kalyan అంటే ఆయన నా దృష్టిలో అది చినిగిపోయిన కమ్మ. ఆట ఆడితే ఆడతాడు. వాస్తవానికి ఆయన పెద్ద లీడర్ కాదు.
కులం లేదంటారు ఆయన.